హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ వినుకొండ శ్రీగంధం ప్రాజెక్ట్లో ఉందండి. ఇది మొత్తంగా 650 ఎకరాల మెగా వెంచర్ అండి. ఇది 650 ఎకరాలు, సౌత్ ఇండియాలోనే చాలా పెద్ద వెంచర్ అండి ఇది. ఇది వచ్చేసి శ్రీగంధం ప్లాట్స్ ఉన్నాయండి. 25 సెంట్ల నుంచి అర ఎకరం అలా ఇస్తారు. అలాగే 30 అడుగుల రోడ్లు ఇస్తున్నారండి, పెద్ద రోడ్లు. అండ్ గ్రౌండ్ వాటర్ వచ్చేసి స్వీట్ వాటర్ అండి, చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అవుతుందండి. 650 ఎకరాల్లో మెగా గేటెడ్ వెంచర్ అండి ఇది. మంచి ఇన్కమ్ కలిగినటువంటి వెంచర్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. ప్రస్తుతానికి దాదాపుగా పూర్తయిపోయింది గెస్ట్ హౌస్ కూడా. గెస్ట్ హౌస్ అయితే ఈ విధంగా ఉంటుందండి గెస్ట్ హౌస్. ఇది ఒక్కొక్క ప్లాటింగ్ సైజ్ వచ్చేసి 1250 గజాల్లో ఉంటుందండి ఒక్కొక్క ప్లాటింగు. ఏరియా చాలా బాగా డెవలప్ అయిందండి. గజం కూడా దాదాపుగా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ధరే 850 రూపాయలు పడుతుందండి గజం. అతి తక్కువ అండి, దాదాపుగా ఇంత తక్కువకి ఎక్కడా కూడా లేదండి. అంటే సెంట్ వచ్చేసి 50,000 దాకే పడుతుందండి. అలాంటి వెంచర్ అండి, చాలా తక్కువకి ఇస్తున్నారు. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur.